గత తొమ్మిదేళ్లుగా వెయిట్ చేస్తున్న మూమెంట్ అయితే వచ్చేసింది. ఈ తొమ్మిదేళ్లలో మా హస్బెండ్ ని ఈ విషయం గురించి ఒక తొమ్మిది వందల సార్లు అయినా అడుగుంటాను. అదేంటో కాదు, మీ ఆఫీస్ కి తీసుకెళ్ళు, నువ్వు కూర్చునే చైర్, నువ్వు వర్క్ చేసే టేబుల్, అట్మాస్ఫియర్ అంతా చూడాలని. Finally that moment has came. ఈ రోజు మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్ లో ఫ్యామిలీ విజిటింగ్ డే పెట్టారు. ఫర్ సెక్యూరిటీ రీజన్స్ కొన్ని IT companies లో అవుటర్స్ ని అలౌ చేయరు. నేను చాలా దగ్గర చుట్టమండి, భార్య వరుస అవుతాను అని చెప్పినా కూడా ఒప్పుకోరు. అలాంటిది నాకు తెలిసి వాళ్ళ హెడ్ ఆఫీస్ లో మెయిన్ హెడ్ వైఫ్ రిక్వెస్ట్ చేసినట్టున్నారు. ఫైనల్ గా ఫ్యామిలీని ఆఫీస్ లో కొన్ని ప్లేసెస్ కి మాత్రమే యాక్సెస్ ఇచ్చి చూడొచ్చు అని పర్మిషన్ ఇచ్చారు. సో ఈ nine years waiting of time అయిపోయాక ఫైనల్లీ ఆ రోజు వచ్చాక ఆ డే ఎలా గడిచిందో ఒక్కసారి మీరే చూసేయండి. అసలే మన కంగారు ఎక్కువ. అల్ప సంతోష్ కి బెస్ట్ ఎగ్జాంపుల్ నేను. చిన్న చిన్న వాటికే ఓ అని ఎగ్జైట్ అయిపోతూ ఉంటాను. ఆ ఎగ్జైట్మెంట్ లో అప్పుడెప్పుడో పెళ్లికి ముందు కొన్న క్రీమ్ ని ఓపెన్ చేశాను. నైన్టీ గ్రామ్స్ క్రీమ్ ఈ నైన్ ఇయర్స్ నెట్టుకు రావడం చాలా కష్టం కదా, ఎక్కడో అడుక్కెళ్ళిపోయింది. సరే కట్ చేసి దాన్ని రిబ్బన్ కటింగ్ చేద్దాము అని చెప్పి కట్ చేస్తుంటే ఆ కటింగ్ ప్రాసెస్ లో నా వేలుకున్న స్కిన్ కొంచెం కట్ అయింది. ఇలాంటివన్నీ కామన్ ఏలే అని సర్ది చెప్పుకుని బస్ స్టాండ్ కి అయితే వచ్చేసాము. వన్ సెకండ్ ఈ బస్ స్టాప్ లో నుంచుంటే వంద బస్సులు అటు ఇటు తిరుగుతూనే ఉంటాయి. అవసరం అంటే అర బస్సు కూడా అడ్డంగా దొబ్బించుకోలేదు ఏంటో. Almost half an hour waiting తర్వాత ఫైనల్ గా వచ్చేసింది బస్సు. కానీ ఏం లాభం, అంత కష్టపడి పూసుకున్న క్రీము వేసుకున్న లిప్ బాము రెండు కరిగిపోయాయి ఎండ దెబ్బకి. నా టాలెంట్ ని బాగా కూర్చున్న వాళ్ళలో మా వారు ఒకరు. పాపం ఏ బస్ ఎక్కబోయి ఏ బస్ ఎక్కుతావని ఇప్పటికి పది సార్లు ఫోన్ చేసి బస్ నెంబర్లు చూతూనే ఉన్నారు. అన్నిసార్లు చెప్పడం ఎందుకు, తనే తీసుకెళ్లొచ్చు కదా అనుకుంటారేమో. పాపం ఈ రోజు తనకి షిఫ్ట్ ఉంది, ఖచ్చితంగా ఆఫీస్ లో ఉండాలి. నేను వస్తాలే ఏం ప్రాబ్లం లేదు అని చెప్తూనే ఉన్నాను. బెంగ నీ గురించి కాదు, నా కొడుకు గురించి, నీ కన్ఫ్యూజన్ లో అటో ఇటో తీసుకెళ్ళిపోతావు జాగ్రత్త అని చెప్తూనే ఉన్నారు. కరెక్ట్ స్టేషన్ లోనే దిగాను అని తెలుసుకోవడానికి చిన్న టెస్ట్ ఏంటంటే, మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్ కి ఆపోజిట్ లో ఈ టెంపుల్ ఉంటుంది. ఆ వినాయక స్వామి నా బుర్రలో దూరి కరెక్ట్ స్టాప్ లో దించారు. అంతవరకు అయితే హెల్ప్ చేశారు. కానీ నా మైండ్ లో అల్గారిథం మాత్రం ఆఫీస్ అటువైపు అయితే కాదు ఇటువైపు అని ఈ కాలనీస్ లోకి నెట్టేసింది. ఒక నాలుగు అడుగులు వేసాక డౌట్ వచ్చింది. ఒక టెన్ టైమ్స్ చూపించారు మా హస్బెండ్ ఈ ఆఫీస్ ని, కనిపించట్లేదు ఏంటి చెప్పమా అనుకుంటూ ఉన్నాను. ఈ లోపే నా ఫోన్ మోగి మా హస్బెండ్ పాపం చెప్తూనే ఉన్నారు, ఆఫీస్ ఇటైతే అటెళ్తావేంటి అని. బైనాక్యులర్స్ పెట్టి మరీ చూస్తున్నావా ఏంటి, నేను ఎక్కడ దిగాను ఎటెళ్ళాను నీకెలా తెలుసు అని అడిగితే, నా కేరింగ్ కంటే నీ బుర్ర మీదే నాకు నమ్మకం ఎక్కువ, ఖచ్చితంగా ఇలా ఏదో చేస్తావని ఇందాకే కిందకొచ్చి టూ మినిట్స్ నుంచి వెయిట్ చేస్తున్నాను, వెనక్కి వచ్చి స్ట్రైట్ గా చూడు కనిపిస్తానని చెప్పారు. ఇక ఆఫీస్ విజిటింగ్ అయిపోయి బయటకు వచ్చేసాక ఈ వేలు కట్టయిన విషయం రివీల్ చేసేసాను. ఎందుకింత ఆత్రం, జాగ్రత్తగా ఉండాలి కదా అని పాపం దానికి ఇంకోసారి ఫీల్ అయ్యారు. సరేలేండి, ఇలాంటివి ఎన్నొచ్చినా మనల్ని ఆపగలవా ఏంటి, దేవుడు ఆశీర్వాదాలు మనతో ఉండగా అని చెప్పి వెళ్తూ వెళ్తూ టెంపుల్ విజిట్ అయితే చేసేసాము. ఫర్ సెక్యూరిటీ రీజన్స్ ఆఫీస్ లో ఒక క్లిప్ వీడియో కూడా పెట్టకూడదు, ఇంకా ఫోటో కూడా. లక్కీలీ నాకైతే ఒక ఫోటో అయితే ఇచ్చారు. అది జస్ట్ మేము చూసుకోవడానికే, సోషల్ మీడియాలో అయితే పోస్ట్ చేయకూడదని చెప్పారు ముందే. ఇది మా చిన్నోడి కోసం ఇచ్చిన gift. By the way office staff గురించి చెప్పలేదు కదండి, చాలా పెద్ద పొజిషన్ లో ఉండే వాళ్ళు కూడా డౌన్ టు ఎర్త్ లాగా, ఎంత నార్మల్ గా, ఎంత సింపుల్ గా, ఎంత వార్మ్ వెల్కమింగ్ చేశారంటే they all are made my day so so special. I'm so happy. This is my first visiting, but ఇంకా లైఫ్ లో బెస్ట్ విజిటింగ్ గా, ఇంకా ఇలాంటి బెస్ట్ బెస్ట్ విజిట్లు మళ్ళీ మళ్ళీ విజిట్ చేయాలి అనిపించేలాగా చేసేసారు. ప్రతి ఒక్కళ్ళు ఎంత కూల్ గా, క్వైట్ గా మాట్లాడారు అంటే నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇంకొక త్రీ అవర్స్ లో మా హస్బెండ్ కి షిఫ్ట్ అయిపోతుంది అని తెలిసి త్రీ అవర్స్ దగ్గరలో ఉండే మాల్ లో వెయిట్ చేస్తామని చెప్పి మాల్ దగ్గరకు అయితే వెళ్ళాము. ఇంకా ఈ చిట్టి చాక్లెట్ల బుట్ట నా కోసం ఇచ్చిన గిఫ్ట్. ఆ హ్యాపీనెస్ లో ఉబ్బి తబ్బిబ్బైపోయి కాస్త జంకు కూడా లోపలేసేసాంలేండి. సో ఇలా మా వారి ఆఫీస్ లో ఫ్యామిలీ అవుటింగ్ గడిచింది. మా హస్బెండ్ ఆర్గనైజేషన్ కి నేను మెచ్చి మా వారికి ఒక చిన్న పిజ్జా పార్టీ కూడా ఇప్పించేశాను. రిటర్న్ ఇంటికి వచ్చే టైంలో ఆకాశం మమ్మల్ని చూసి ఆనంద బాష్పాలు కురిపించింది. మరో మరో వీడియోలో మళ్ళీ కలుద్దామా మరి? అసలే చాలా టైర్డ్ అయిపోయా.